నమస్తే అండి, నా పేరు doctor D.V.R.Reddy, senior homeo consultant, Sneha homeopathy. ఈరోజు మనం పిఎంఈ అంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, ఇది అంటే శీఘ్రస్ఖలనం అని చెప్పుకుంటాం తెలుగులో. సో ఇవి ఎందుకు వస్తుంటాయి జనరల్గా, అంటే ఎటువంటి ప్రాబ్లం అనేది అనుకుంటే ఇది మానసికంగా శారీరకంగా రెండు రకాలుగా చూడాల్సి వస్తుంది. సో శారీరకంగా అంటే ఒకసారి బ్లడ్ ఫ్లో తక్కువ కావడము, దీనికి మళ్ళీ మానసికంగా అంటే స్ట్రెస్ వలన కూడా ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటివి వచ్చినప్పుడు ఏమంటే మనిషి ఆందోళన పడకూడదు, ఫస్ట్ ఆందోళన కంట్రోల్ చేసుకోవడం. దీనికి యోగా, మెడిటేషన్ ఇలాంటివి చేయడం వల్ల మనసు స్థిరంగా ఉంటుంది. ఆ స్థిరత్వం ఏర్పడినప్పుడు ఇలాంటి సమస్యలు కొంత తగ్గుముఖం పడుతుంది. ఇదే పని మనం మందుల ద్వారా కూడా వస్తుంది. మనం ఎంత చేసినా అది కాన్సన్ట్రేషన్ నిలబడట్లేదు, స్థిరత్వం రావట్లేదు అని అనుకున్నప్పుడు హోమియోపతి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది బ్రెయిన్ పైన. సో అలాంటి ఆలోచనలు కానీ, భయాలు కానీ, ఏమైనా టెన్షన్స్ ఏమున్నా కూడా అది కంట్రోల్ చేసి నీకు ఏకాగ్రత అనేది కల్పిస్తుంది. తర్వాత ఉత్సాహం, బాడీలో ఎనర్జీ లెవెల్స్ పెంచుతుంది. ఇవన్నీ చేయడం వల్ల మనకు పిఎంఈ అనేది కంట్రోల్ చేసే అవకాశం హోమియోపతిలో 90% అబోవ్ ఉందన్నమాట. ఇంతకుముందు చెప్పినట్లుగా మనం ఏజ్ ఫ్యాక్టర్ కూడా చూసుకోవాలి. 60 వాళ్ళకు రిజల్ట్ వేరే ఉంటుంది, 50 వాళ్ళకు వేరే ఉంటుంది, 40 వాళ్ళకు వేరే ఉంటుంది. చిన్న ఏజ్లో కొద్ది రోజులు మందులు వాడడం వల్ల, మన టెక్నిక్స్ వాడడం వల్ల, మనం చెప్పిన ఎక్సర్సైజ్ చేయడం, తర్వాత నిద్ర బాగా చక్కగా పోవడం, మానసికంగా ఏకాగ్రత పెట్టుకోవడం, ఇవన్నీ నిలబడినప్పుడు మనకు పిఎంఈ పెద్ద ప్రాబ్లం కాదు. సో ఏమైనా సమస్యలు అంటే మీరు డాక్టర్ని సంప్రదించి దానికి సరిపోయిన కౌన్సిలింగ్ తీసుకోవడం, లేదా మందులు వాడడం, దాంతోపాటు డైట్, ఎటువంటి డైట్ తీసుకోవాలా, ఇవన్నీ చెప్పడం వల్ల మీకు ఆందోళన నుంచి బయటపడవచ్చు. ఒకటి ఫస్ట్ మానసికంగా ఒక నమ్మకం, దృఢత్వం ఏర్పడాలి ఫస్ట్. సో అది ఎప్పుడు వస్తుందంటే మీకై మీరు ఎన్నిసార్లు చెప్పుకున్నా ఉపయోగం ఉండదు. డాక్టర్, మంచి అనుభవం డాక్టర్ని సంప్రదిస్తే నీ ఉండే సమస్యను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి దానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలా, ఎటువంటి ఫుడ్ తినాలా, ఎక్సర్సైజులు, నిద్ర ఏ విధంగా నిద్ర ఎటు పోవాలా అంటే కొంతమంది మేము నిద్రపోవటం లేదా అది డాక్టర్ చెప్పాలని అనుకుంటారు. కానీ అక్కడే ఉంది, నిద్రపోవడం వేరు, గాఢ నిద్ర రావడం వేరు. గాఢ నిద్ర పోవాలంటే కొన్ని టిప్స్ ఫాలో కావాలి. అంటే ఫోన్లు 10:30 వరకు ఫోన్లు మాట్లాడి 11 గంటలకు నిద్రపోతే నిద్ర పట్టదు వెంటనే. ఇలాంటివి ఒక డాక్టర్ మాత్రమే చెప్పగలుగుతాడు. ఈ మధ్యలో యూట్యూబ్లో వచ్చింది కాబట్టి చాలామంది చెప్తున్నారు, కొంత అవేర్నెస్ అయితే ఉంటుంది. కానీ మీకు పర్సనల్గా మీ లైఫ్ స్టైల్ ఏంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు కదా అందరికీ. సో మీరు డాక్టర్ని సంప్రదించేటప్పుడు మీ పరిశీలించి మీ బ్యాక్గ్రౌండ్ చూసి మీ జాబ్ ఏంటి, మీ ఎందుకు ప్రాబ్లం వచ్చింది, ఇవన్నీ చూసి మీకు చెప్పడం జరుగుతుంది. సో దీనికి డాక్టర్ కన్సల్టేషన్ అయినప్పుడు మీకు డైట్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి మీకు ఈజీగా ఫాలో కావచ్చు. నమస్తే.